Soundarya Telugu తెరపై ఈ పేరు ఒక చెరగని సంతకం. అందం, అభినయం కలబోసిన అద్భుతం ఆ పేరు. ఒక తరం మహిళా ప్రేక్షకులను ప్రభావితం చేసిన సౌందర్య మహానటి సావిత్రి తర్వాత ఆ స్థాయి నటిగా గుర్తింపు తెచ్చుకుంది. చిలిపిదనపు పాత్రలతో పరిచయమై ఆ తరువాత దక్షిణాది సినిమాకే ఆప్తమిత్రురాలిగా మారిపోయింది. దశాబ్దానికి పైగా తన నట వైదుష్యంతో ప్రేక్షకులను సమ్మోహనపరిచిన ఆ సౌందర్యం అకస్మాత్తుగా మాయమైన ఆ నటన, ఆ ప్రతిభ అజరామరం. మహానటి సావిత్రి తర్వాత ఆ బిరుదుకు అర్థాన్నిచ్చిన నటి సౌందర్య. పాత్రలతో పరకాయ ప్రవేశం చేయడం సౌందర్యకు వెన్నతో పెట్టిన విద్య. ఈ క్వాలిటీతోనే అగ్రహీరోలందరి సరసన నటించి అభినవ సావిత్రిగా పేరు తెచ్చుకుంది. సావిత్రి తర్వాత తిరుగులేని మహిళాభిమానుల్ని సంపాదించుకున్న నటి కూడా సౌందర్యే. అందాల ప్రదర్శనకు ఆమడ దూరం నిలిచి సహజ సౌందర్యం ఆభరణంగా పరిపూర్ణ నటనతో తెలుగు ప్రేక్షకులను అలరించిన నటి సౌందర్య. చారడేసి కళ్ళు, గులాబీ చెక్కిళ్ళు, చెక్కు చెదరని చిరునవ్వు, చూడగానే ఆకట్టుకునే నిలువెత్తు రూపం, కలిపేస్తే కనిపించే రూపం సౌందర్య. నాజూకైన అందం, అసాధారణమైన అభినయం, అంతకు మించిన వ్యక్తిత్వం సౌందర్యకు ఆభరణాలు. సిల్వర్ స్క్రీన్పై ఈ అందాల బొమ్మ కనిపించగానే ప్రేక్షకుల హృదయం ఆనందంతో పొంగిపోయింది. తీరైన కట్టుబొట్టుతో, పుత్తడి కాంతుల మెరుపులతో, చూడచక్కని నటనతో లక్షలాది మంది తెలుగు అభిమానులను సంపాదించుకుంది సౌందర్య. ఓ దశలో సౌత్లో నెంబర్ 1 హీరోయిన్గా వెలుగొంది తెలుగువారి మనసుల్లో ఎన్నటికీ చెరగని స్థానం సంపాదించుకుంది. సౌందర్య పరిశ్రమలోకి వచ్చే టైంకు ఇక్కడంతా గ్లామర్ నాయికల హవా నడుస్తోంది. హీరోయిన్ అంటే ఎక్కువగా అందాల ప్రదర్శనకే పరిమితమైన పీరియడ్ అది. అలాంటి సందర్భంలో ఎంట్రీ ఇచ్చినా ఎన్నడూ కాంప్రమైజ్ కాలేదు. తెలుగులో రైతు భారతం తన ఫస్ట్ సినిమా. కానీ మనవరాలి పెళ్లి ముందుగా విడుదలైంది. అయితే గుర్తింపు తెచ్చిన సినిమా మాత్రం రాజేంద్రుడు గజేంద్రుడు. చూడగానే ఆకట్టుకునే రూపం కావడంతో తొలి మలి సినిమాలు పెద్ద విజయాలు సాధించకపోయినా ఆఫర్స్ వెల్లువెత్తాయి. వరుసగా number 1, Mayalodu, madam, top hero, Allari Premikudu, Amma Donga వంటి సినిమాలు చేసేసింది. ఈ సినిమాలు అప్పట్లో సౌందర్యకు తిరుగులేని గుర్తింపును తెచ్చిపెట్టాయి. అయితే అక్కినేని నాగార్జున హీరోగా ఈవీవి సత్యనారాయణ తెరకెక్కించిన హలో బ్రదర్తో తొలి భారీ హిట్ను అందుకున్నది. ఈ సినిమాలో సౌందర్య నటనతో పాటు గ్లామర్కి కూడా జనం ఫిదా అయిపోయారు. 1995లో కోడి రామకృష్ణ దర్శకత్వంలో వచ్చిన అమ్మోరు స్పెషల్ ఇమేజ్ని తెచ్చింది. తెలుగు ప్రేక్షకుల్లో, ముఖ్యంగా మహిళా ప్రేక్షకుల్లో సౌందర్యపై అభిమానం పెరగడానికి కారణం అమ్మోరు చిత్రమే. ఈ మూవీలో సౌందర్య తన ఫస్ట్ బెస్ట్ పెర్ఫార్మెన్స్ ఇచ్చింది.
అమ్మోరులో సౌందర్య నటనకు తొలి నంది అవార్డుతో పాటు ఫిల్మ్ఫేర్ అవార్డు కూడా దాసోహమయ్యాయి. ఇంకా పసితనపు ఛాయలు కూడా కనిపించే అమ్మోరులో ఆమె నటన ప్రేక్షకులను సమ్మోహితులను చేసింది. అటుపై సౌందర్య ఇక ఎన్నడూ వెనుతిరిగి చూసిందే లేదు. సౌందర్య చేసే సినిమాల్లో ఆమె పాత్రలు స్ట్రాంగ్ ఇంపాక్ట్ చూపించాయి. ఏ పాత్ర చేసినా తనే పాత్రగా మారడం తన శైలి. అందుకే పెదరాయుడు వంటి సినిమాలో చిన్న పాత్రలోనూ పెద్ద ఇంపాక్ట్ వేయగలిగింది. పెదరాయుడు సినిమాలో సౌందర్య పాత్ర టూ షేడ్స్లో నడుస్తుంది. పొగరబోతు కోడలుగాను, అత్తింటి ఔన్నత్యాన్ని అర్థం చేసుకున్న గృహిణిగాను రెండు విభిన్న ధోరణుల్లో అద్భుతంగా నటించి మెప్పించింది. అతి తక్కువ టైంలోనే స్టార్ హీరోయిన్గా ఎదిగింది సౌందర్య. అయితే అప్పటి హీరోయిన్లో ఉన్న బెస్ట్ క్వాలిటీ ఏమిటంటే హీరోయిన్ల స్టార్డమ్ కంటే కథలకు ఇంపార్టెన్స్ ఇవ్వడం. శ్రీకాంత్, రాజేంద్ర ప్రసాద్, జగపతి బాబు వంటి హీరోలతో పాటు జేడి చక్రవర్తి, వినోద్ కుమార్, నరేష్, సురేష్, వినీత్ వంటి స్మాల్ స్టార్స్తోనూ నటించింది. ముఖ్యంగా జగపతి బాబుతో తనది బెస్ట్ పెయిర్ అంటారు. ఈ జంట అంత సహజంగా ఉండేది. అమాయకత్వం నిండిన పాత్రలైనా, ఆత్మవిశ్వాసం మెండైన పాత్రలైనా ఇట్టే ఒదిగిపోతుంది సౌందర్య. దొంగాట సినిమాలో అమాయకురాలైన పల్లెటూరి అమ్మాయిగా, అంతఃపురంలో ఆత్మవిశ్వాసం మెండుగా ఉన్న యువతిగా సౌందర్య నటనకు ఫిదా కాని వారెవ్వరు? ఆ కారణంగానే సౌందర్య ఉంటే సినిమా హిట్ అనే సెంటిమెంట్ బలంగా ఉండేది ఆ టైంలో. అలాగే హీరోలు సైతం సౌందర్య డేట్స్కు అనుగుణంగా తమ డేట్స్ అడ్జస్ట్ చేసుకున్న రేంజ్ తనది. సౌందర్య వెంకటేష్ జోడీకి పరిశ్రమలో ప్రత్యేకమైన గుర్తింపు ఉంది. ఈ ఇద్దరూ కలిసి నటించిన సినిమాలన్నీ బ్లాక్ బస్టర్సే. ముఖ్యంగా పెళ్లి చేసుకుందాం అప్పటికే తను టాప్ హీరోయిన్ అయినా ఒక లైంగిక బాధితురాలి పాత్రలో నటించేందుకు ఒప్పుకుంది. ఒక రకంగా ఇది సాహసోపేతమైన నిర్ణయం. చాలామంది ఆమెది రాంగ్ డెసిషన్ అన్నారు. ఇలాంటి పాత్రలు చేస్తే కెరీర్ సమస్యలో పడుతుందని హెచ్చరించారు. కానీ తన పాత్రను ప్రేమించింది. అలాగే అంతకుముందే వెంకటేష్తో చేసిన పవిత్ర బంధంలో తన నటనకు వెంకటేష్ సైతం తేలిపోయాడంటే అతిశయోక్తి కాదు. ఆర్టిస్ట్ అంటే ఛాలెంజింగ్ రోల్స్ వస్తే వదలకూడదు. కానీ చాలామంది ఇమేజ్కి ఇబ్బంది అవుతుందేమో అని అలాంటి పాత్రలు వదులుకుంటారు. కానీ సౌందర్య మాత్రం కెరీర్ పీక్ స్టేజ్లో ఉండగానే ఇలా నటించేందుకు ఒప్పుకొని ఆశ్చర్యపరిచింది. పెళ్లి చేసుకుందాం సినిమాలో ఈ పాత్ర చేసి ప్రేక్షకులతోనే కాదు పరిశ్రమలో ప్రతి ఒక్కరి చేత శభాష్ అనిపించుకుంది. వెంకటేష్తో సౌందర్యది బ్లాక్ బస్టర్ పేర్. ఇద్దరూ కలిసి నటిస్తున్నారంటే సినిమా హిట్టే. పవిత్ర బంధం, ఇంట్లో ఇల్లాలు వంటింట్లో ప్రియురాలు, పెళ్లి చేసుకుందాం, రాజా, జయం మనదేరా, దేవీపుత్రుడు వంటి సినిమాలు వీరి కాంబినేషన్లో వచ్చిన చిత్రాలు. దేవీపుత్రుడు తప్ప మిగతావన్నీ బ్లాక్ బస్టర్సే. సౌందర్య దర్శకుల నటి. మంచి పాత్ర అయితే చాలు వెంటనే ఒప్పుకుంటుంది. అలాగే దర్శకుల కోసం ఇమేజ్ను పక్కన పెట్టగల పెద్ద మనసు ఉంది. అందుకే బాబు మోహన్, అలీ వంటి కమెడియన్స్తో కూడా డ్యూయట్ చేయగలిగింది. ఆ సినిమాలో హీరో వేరే, కానీ సిచ్యువేషన్ కోసం దర్శకుల మాట వినడం తన ధర్మం అని ఫీల్ అవ్వడం వల్లే ఆ పాటలు చేసింది. పరిశ్రమలో లైట్ బాయ్ స్థాయి నుంచి ప్రతి ఒక్కరిని ఆదుకునే మనిషిగా సౌందర్యకి పేరు ఉంది. వీటన్నిటికీ మూలంగా పరిశ్రమలోనే కాక అభిమానుల హృదయాల్లోనూ తిరుగులేని తరిగిపోని అభిమానాన్ని సంపాదించుకుంది. దక్షిణాదిలోని అన్ని భాషల్లో టాప్ హీరోలతో నటించిన తను టాప్ హీరోయిన్ అన్న అహం దరిచేరనివ్వని అరుదైన అభినేత్రి సౌందర్య. అందుకే ఆమెను తెలుగువారు తమ ఆడపడుచుగానే చూశారు, జూనియర్ సావిత్రిగా కొనియాడారు. 1994 నుంచి 2001 వరకు సౌందర్యది కెరీర్ పరంగా పీక్ స్టేజ్. ఏడాదికి అన్ని భాషల్లో కలిపి 10 సినిమాల వరకు విడుదలయ్యేవంటే తనెంత మోస్ట్ వాంటెడ్ ఆర్టిస్టో అర్థం చేసుకోవచ్చు. అయితే నటిగా శిఖరాలను చూసిన సౌందర్య కెరీర్లో 2001 తర్వాత విజయాల సంఖ్య మరీ తగ్గిపోయింది. అయినా ఆమె స్థానం మాత్రం ఎప్పుడూ తగ్గలేదు. 2002లో సినిమాలు బాగా తగ్గిన తర్వాత సౌందర్య నిర్మాతగా మారి పీపా అనే కన్నడ సినిమాను నిర్మించింది. గిరీష్ కాసరవల్లి డైరెక్ట్ చేసిన ఈ చిత్రానికి బెస్ట్ ఫీచర్ ఫిల్మ్, బెస్ట్ సినిమాటోగ్రఫీలో జాతీయ అవార్డులు, కర్ణాటక ప్రభుత్వ అవార్డులు వచ్చాయి. అలాగే 3 ఫిల్మ్ఫేర్ పురస్కారాలు లభించాయి. నటిగా సౌందర్య స్థానం భర్తీ చేయలేనిది. తనలాంటి మరో నటిని మనం దక్షిణాదిలోనే ఇంతవరకు చూడలేదు. పెళ్లి తర్వాత భారతీయ జనతా పార్టీలో చేరింది సౌందర్య. ఆ పార్టీ తరపున హెలికాప్టర్లో ప్రచారానికి బయలుదేరింది. కానీ ఆ ప్రయాణం టేకాఫ్ కావడానికి ముందే తన లైఫ్ ఎండ్ అయింది. హెలికాప్టర్ కూలిపోయి ఆ అభినయ సౌందర్యం మంటల్లో ఆహుతి అయిపోయింది. లక్షలాది మంది అభిమానుల కన్నీటి సాక్షిగా ఆ సౌందర్యం శాశ్వతంగా కనుమరుగైంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.